Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారా? సో నేను కూడా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి కొత్తగా మీకు వెరైటీ chicken curry చేయాలని నేను ట్రై చేస్తున్నాను. సో ట్రై చేయడంలో ఫస్ట్ మనము చికెన్ తీసుకొని ఫస్ట్ 2 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. బాగా క్లీన్గా వాష్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కూడా వాష్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. బట్ నార్మల్గా వాష్ అయితే చేయాలి పక్కాగా. అలా 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత ఫ్రెష్ చికెన్ని మనము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకుంటే మీకు బాగా, అంటే ముక్కలు పెద్దగా రావాలి చిన్నగా రావాలంటే మీ ఇష్టం అది. అండ్ నెక్స్ట్ మళ్ళీ కడగాలండి. మళ్ళీ ఒకసారి కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి మనము కట్ చేసుకొని ఇలా ఒక బౌల్లో మనము నీట్గా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక బాండీలో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ తక్కువగా యూస్ చేస్తే హెల్త్కి చాలా మంచిది. సో కొంచెం ఆయిల్ వేసి తర్వాత దాల్చా, మసాలాస్ అవన్నీ వేసేసుకొని ఉల్లిపాయలు వేసుకొని మిరపకాయలు వేసుకోవాలండి. ఇలా వేసుకున్నప్పుడు మనకి మంచిగా బాగా వేపాలండి. వేపితేనే దాని కలర్ చేంజ్ అవుతుంది కదా. చేంజ్ అయిన తర్వాత మీరు చిన్న చిన్నగా స్టవ్ చిన్న మంట పెట్టాలండి. పెద్ద మంట పెట్టామనుకో మాడిపోతున్నాయి ఆనియన్స్. సో చిన్న మంట పెట్టి మనము ఆనియన్స్ వేపుకోవాలి. ఇలా రోస్ట్ అయిన తర్వాత అటు ఇటు మంచిగా మనము ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్స్ బాగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలా వేయించుకోవాలండి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కడిగేసుకొని కరివేపాకు నీట్గా మనము ఈ దాంట్లో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అటు ఇటు మళ్ళీ ఒకసారి గరిటెతో తిప్పాలండి. తిప్పిన తర్వాత అల్లం పేస్ట్ ఉంటుంది కదండి, అది మనం వేసుకోవాలి. అప్పుడే చేసుకున్న అల్లం వేస్తే మాత్రం భలే టేస్టీగా ఉంటుంది. మీరు అంతకుముందే చేసుకున్న గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లిపాయ వేసినా కానీ టేస్ట్ బాగుంటుంది. తర్వాత టమాటాస్ వేయాలండి. కట్ చేసుకున్న కడిగేసుకున్న టమాటాలను బాగా మంచిగా మృదువుగా ఉన్న టమాటాలండి, మంచిగా పండు పండుగా ఉన్నవి అవి మనం తీసుకొని కట్ చేసుకొని వేసేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత దోరగా వేగిన తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలండి. మిక్స్ అయ్యేలాగా మొత్తం ఆనియన్స్, టమాటోస్ అన్నీ ఒక దగ్గరికి వచ్చేలా మళ్ళీ ఒక్కసారి మనం అటు ఇటు గరిటెతో అనుకోవాలి స్మూత్గా. కింద అడుగు మాడిపోకుండా చిన్న మంట పెట్టుకోవాలండి. మరీ పెద్ద మంట పెట్టుకుంటే మాడిపోతుంది. తర్వాత మనం కడిగేసుకున్న చికెన్ని కొంచెం కొంచెంగా ఇలా వేసుకోవాలండి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని గరిటెతో మృదువుగా చిన్నగా తిప్పుతూ చికెన్ మొత్తం వేసేసేయాలండి. చికెన్ అంతా ఇలా కలిపేసుకోవాలండి.
ఇలా సాఫ్ట్గా మిక్స్ అయిపోయిన తర్వాత మంచిగా ఇలా తిప్పేసుకోవాలండి.
చికెన్ వేసుకొని ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత
తిప్పేసుకున్న తర్వాత మనము అది దాన్ని ఒక 5 మినిట్స్ అట్లా వదిలేసేయాలండి.
బాగా తిప్పేసుకొని
మూత పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా అవుతుందండి. చిన్నగా పసుపు వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్, 1 స్పూన్ పసుపు లైట్గా వేసుకోవాలండి. తర్వాత కారం పొడి వేసుకోవాలి. కారం పొడి అన్ని స్పూన్స్ వేసే వరకు ఎక్కువ అయిపోయిందని అనుకోకండి. మనం తర్వాత పెరుగు వేస్తాం కాబట్టి దాంతో కలిపి మనం పెరుగు వేయాలి కాబట్టి సో కొంచెమే కారం వేసాను, కాకపోతే అది అలా వీడియోలో కనిపిస్తుంది. సో కారం అనేది లిమిటెడ్గా వేసుకోండి మీకు నచ్చినంత. తర్వాత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం లాస్ట్కి మనకు అటు ఇటు అనిపించినా మనం లాస్ట్లో వేసుకొని దాన్ని అడ్జస్ట్ చేయొచ్చు. కానీ కారం అయితే ఎక్కువ వేసుకోకూడదండి. సో చూసుకొని వేసుకోండి. చికెన్ బాగా కారంగా స్పైసీగా తినే వాళ్ళకి కారం ఎక్కువ వేసుకున్నా సరిపోతుంది. నేనైతే అన్ని కొలతలతో వేసుకుంటాను. సో ఇలా మనం ఈ కారం పొడి వేసుకున్న తర్వాత ఇలా తిప్పేసుకున్న తర్వాత ముక్కలు అనేవి బాగా పీల్చుకుంటాయండి. ఆ జ్యూసీ అనేది బయటికి వచ్చిన తర్వాత టమాటాలు వేసాం కదా, సో జ్యూసీ జ్యూసీగా ఉంటుంది చికెన్ మొత్తం. తర్వాత మనము చిన్న బౌల్లో పెరుగు తీసుకొని ఇలా వేసుకోవాలండి. పెరుగు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా అసలు ఆ పీసెస్ అనేవి చాలా ముక్కలు పీసెస్వి స్మూత్ నేచర్, మంచి తినేది బాగా టెక్స్ట్ తెలుస్తుంది మనకి యాక్చువల్గా. సో అందుకని పెరుగు వాడతారండి. పిల్లలకి పెరుగు తినడం కూడా చాలా మంచిది కదా. సో పెరుగు ఇలా దీంట్లో యూస్ చేసి తినిపించవచ్చు చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళైనా సరే తినొచ్చు. ఇలా మంచిగా మనం గ్రేవ్ అనేది ఇట్లా ఉడుకుతూ పైకి వస్తుంది చూడండి. తర్వాత చికెన్ మసాలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి అటు ఇటు తిప్పేసేయాలి.
స్మూత్గా. చూడండి, అప్పుడే మనకి ఫ్లేవర్ స్మెల్ తెలిసిపోతుంది. ఆ స్మెల్ అనేది తెలిసిపోతుంది. అక్కడ వంట చేసేటప్పుడు నాకు అర్థమవుతుంది ఆ స్మెల్ అనేది. ఇలా వేడి వేడిగా పొగలు వస్తున్నప్పుడు లాస్ట్కి ఆ గ్రేవీ అనేది ఇలా బాగా కలిసిపోతుంది. లాస్ట్కి మనం ఈ పుదీనా, కొత్తిమీర కడుక్కొని దాంట్లో వేసుకోవాలండి. ఫైనల్ టచ్ ఇదే అండి. కొత్తిమీర, పుదీనా వేసుకుంటే అసలు ఆ ఫ్లేవర్ అసలు అల్టిమేట్ ఉంటుంది. ఆ టేస్ట్ చెప్పొద్దు, ఇంకా అంత బాగుంటుంది. ఇలా గ్రేవీ చాలా బాగా వచ్చేసిందండి లాస్ట్కి. మేమైతే చాలా ఇష్టంగా తినేసాము. subscribe చేసుకోండి, like చేయండి. మీకు నచ్చినట్టయితే ఇంకో మరెన్నో వీడియోలు నేను చేయాలనుకుంటున్నాను. సో like చేయండి, subscribe చేయండి. Thank you so much. Next వీడియోతో మీ ముందుకు వస్తాను. Take care, bye bye. మీ మహబూబ్నగర్ పిల్ల.